హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈరోజు వచ్చేసి మీకు ఆ, వీడియోలో అయితే త్రీ శారీస్ థౌజండ్వి పెడుతున్నానండి. అండ్ నేను లాంగ్ వీడియో పెడతాను, షార్ట్ వీడియో కూడా పెడతాను, చూడండి మేడం. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు మేడం, మళ్ళీ మళ్ళీ అంటే మన దగ్గర స్టాక్ అలా ఉండదు కదా. ఇక ఉన్న స్టాకు సోల్డ్ అవుట్ చేద్దామని చెప్పేసి మ్యానుఫ్యాక్చర్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. మీరు ఉన్నవైతే తీసుకో. ఈసారికి అయితే ఇంకా లేవు మేడం, ఇంకా మళ్ళీ పెట్టడానికి కూడా మనకి త్రీ శారీస్ అయితే అస్సలు ఎంత మంది అడుగుతున్నారంటే చాలా మంది అడుగుతున్నారండి. మళ్ళీ మీ అందరి కోసం అయితే నేను ఇలా తెప్పించడం జరిగింది. ఇలా అయితే మీకు ఉన్న స్టాక్ అంతా పెడుతున్నాను, చూసుకోండి మేడం. ఇదిగోండి, చాలా చాలా బాగున్నాయండి. ఏది కావాలన్నా కూడా త్రీ శారీస్ అయితే మీరు బుక్ చేసేసుకోండి. వీటిల్లో ఏవైనా మూడు చీరలు తీసుకోండి. అండ్ మీకు థౌజండ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. థౌజండ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది సిస్టర్స్. త్రీ శారీస్ థౌజండ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నేనైతే ఈ వీడియోస్ అయితే షార్ట్ వీడియోసే పెడుతున్నాను ఎక్కువగా, మీకు తొందర తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి. అండ్ మీకు సిక్స్ కలర్ చార్ట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్రతిదానికి కూడా బ్లౌజ్ ఇదే వస్తుంది అండ్ బోర్డర్ ఇదే ఉంటుంది. చాలా బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి. మూడు చీరలు వెయ్యి రూపాయలండి మేడం. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్న శారీస్ అండి బ్లౌజ్. అండ్ ఇప్పుడు క్రిస్మస్ కూడా వస్తుందిగా, ఇలాంటి మంచి ఆఫర్స్లో ఉన్నప్పుడు ఇలా తీసేసుకోండి మేడం. వైట్ శారీస్ కూడా మీకు అందరికీ చర్చికి అలా వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి. అండ్ ఇలా ఈ శారీస్ అయితే మేడం మనకి పడ్డ ప్రైస్ కూడా కాదండి, ఇవి మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ కూడా ఉండవు నాకు తెలిసి. ఈ ప్రైజెస్ చాలా బాగున్నాయి. వెంటనే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. వెయ్యి మూడు చీరలు వెయ్యి రూపాయలండి. అండ్ వైట్ శారీ కూడా ఒకటి ఉంది మేడం, ఇదిగోండి. ఇలా వైట్ శారీస్ కూడా చాలామంది అడుగుతున్నారు కదా, ఈ షుగర్ స్టోన్స్ తోటి ఒకటే పీస్ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And next colour combination, next one. And ఇదిగోండి, ఇలా మీకు వెరైటీ వెరైటీగా అన్ని శారీస్ వస్తాయి. అన్నీ చూసుకొని ఏది కావాలో అదే బుక్ చేసుకోండి. మూడు పీసెస్ ఒకేసారి పెట్టేస్తే మీకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి ప్రతిదీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను లెంత్ వీడియో కాకుండా మీకు షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్ ఉంటాయి మేడం. అసలు లాంగ్ ఫ్రాక్స్కి మీరు ఎక్కడికో వెళ్ళి అంత పెట్టి ఇంత పెట్టి కొనుక్కునే బదులు ఇవైతే మీకు కింద అంచు రావట్లేదు కదా అండి, ఇలా మీకు లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి ఇలాంటివి. ఇదైతే మీకు ఎవరికైనా పెట్టుబడులకి పెట్టుకోవాలన్నా కూడా ఇవన్నీ కూడా మేడం మీకు four double nine rupees sarees అండి. ఐదు వందల రూపాయల శారీస్ అనమాట. ఈ పువ్వు కలర్ మీకు బ్లౌజ్ అనేది వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఏది నచ్చినా వెంటనే మిస్ చేసుకోవద్దు. అండ్ బ్లాక్ చూసారా, బ్లూ కలర్ బ్లౌజు, పళ్ళు మామూలుగా లేదు. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్గా ఉంటాయండి. ఎందుకంటే మన కింద బోర్డర్ ఉండదు, మనకి అంబ్రిల్లా కట్టు బాగా వస్తుంది వెడల్పుగా. ఇవన్నీ కూడా మీకు సిక్స్ థర్టీ కట్టు ఉంటాయండి శారీసు. మీకు తక్కువలో ఇస్తున్నానని ఇవన్నీ చిన్న చీరలు కూడా కాదు, సిక్స్ థర్టీ కట్టు వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్. ఎప్పుడైనా మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అంతా అర్థమవుతుందండి. నావీ బ్లూ కలర్ మేడం, ఏమన్నా ఉందా అసలు? బ్లౌజ్ చూడండి, అసలు వెయ్యికి మూడు చీరలు అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఎల్లోకి రెడ్ కలర్ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది. అలాగే మంచి పింక్ కలర్ వస్తుంది, బ్లాక్ అయితే చాలా బాగుంటుంది blouse. Super collection. And next one colour combination, అలాగే next one colour combination, next one colour combination. Madam ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి వీటికి. మీకు లంగావోణి సారీ అంబ్రిల్లాకి చాలా బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్కి. చూడండి మేడం, ఈ శారీస్ అన్నీ మీకు ఆరు వందల రూపాయల శారీస్. కొంగల చీరలు కూడా వచ్చేసాయి ఇందులోకి. మేడం వెయ్యి ఉన్న స్టాక్ మొత్తం పెట్టేశాను ఈరోజు. ఇంకా వెయ్యికి మూడు చీరలు మళ్ళీ లేదండి ఇంకా స్టాకు. అసలు ఎంత మంది అడిగారో మేడం, అసలు ఆ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేయాలి. వెయ్యికి మూడు చీరలు వెయ్యికి మూడు చీరలు అని ఎంత మంది అడిగారో. ఇవన్నీ వెయ్యికి త్రీ శారీస్ కింద ఇచ్చేస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు madam. Next colour combination. Thank you.